Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తమిళనాడులోని చెన్నైలో ఒక పరువు హత్య జరిగింది సార్. దళిత యాదవ్ కులానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయిని చంపేయడం జరిగింది. సో ఇష్యూకు సంబంధించి అసలు ఏం జరిగింది, దీని డీటెయిల్స్ ఏంటి సార్?
యా, చెన్నైలో year first two thousand twenty ఫోర్లో ఫస్ట్ పరువు హత్య చెన్నైలో జరిగింది మొన్న. ఇది నిజానికి తమిళనాడులో పరువు హత్యలు ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా సౌత్ జిల్లాలు మూడు ఉన్నాయి. అదేంటంటే తూత్తుకుడి, తిరువన్ తిరునల్వేలి, పుదుక్కోటై. ఈ మూడు జిల్లాల్లో పరువు హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. దళితుల మీద దాడులు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అందుకని అక్కడ దళిత ఉద్యమకారులు కూడా డిమాండ్ చేస్తున్నారు ఎప్పటి నుంచో, ఈ మూడు జిల్లాలని దళితుల మీద దాడులు చేసే జిల్లాలుగా ప్రకటించమని, అంటే దళితుల మీద వైలెన్స్ చేసే జిల్లాలుగా ప్రకటించమని, అంటే అట్రాసిటీ, కాస్ట్ అట్రాసిటీ పోర్న్ డిస్ట్రిక్ట్స్గా, ప్రోన్ డిస్ట్రిక్ట్స్గా ప్రకటించండి అని డిమాండ్ చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ ప్రకటించట్లేదు. జనరల్గా అయితే అక్కడ జరుగుతుంటాయి అన్నమాట. అనేక ఈ మధ్యకాలంలో కూడా అనేకం జరిగాయి. అయితే చెన్నైలో జరగడం కొద్దిగా తక్కువ ఈ జిల్లాలతో పోలిస్తే. కానీ ఈ ఇయర్ ఫస్ట్ పరువు హత్య చెన్నైలో జరిగింది. ఇది పల్లికారనై అనే ఒక ఏరియా ఉంటుంది చెన్నై చెన్నైలో. ఆ ఏరియాలో ప్రవీణ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ ప్రవీణ్ ఒక యాదవ, ఈ ప్రవీణ్ ఏమో పరియార్ అంటారు. పరియార్ అంటే మన ఇక్కడ దళిత్ అన్నట్టుగా, అక్కడ ఎస్సీ కిందకు వస్తుంది. సో ఈ పరియార్ కులంలో ఉన్న ఈ ప్రవీణ్ యాదవ కులంలో ఉన్న షర్మిల అనే అమ్మాయిని లవ్ చేశాడు. ఇద్దరు, ఆ అమ్మాయి కూడా లవ్ చేసింది. ఇద్దరు లాస్ట్ ఇయర్ అక్టోబర్ నైన్టీన్త్న ఇళ్లలో నుంచి పారిపోయారు. పారిపోయి వాళ్ళు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇద్దరు కూడా మేజర్సే, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. బట్ అప్పటి నుంచి కూడా థ్రెట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ షర్మిలాకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, దినేష్, నరేష్. వీళ్ళ నాన్న కూడా యాక్టివ్గా ఉన్నాడు, దురై దురై కుమార్ ఆయన పేరు. సో ఆయన పైగా డిఎంకేలో కూడా చిన్న స్థాయి లీడరు. వాళ్ళది పెద్ద రిచ్ కుటుంబం అని చెప్పలేము, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, యాదవ కులం. బట్ కొద్దిగా పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఫ్యామిలీ. ఇద్దరు అన్నలు ఉన్నారు ఆ అమ్మాయికి. సో అందులో దినేష్ అనే అన్న, పెద్దన్న, అతను వీళ్ళని బెదిరిస్తున్నాడు, ఫోన్లు చేయడం అది. వీళ్ళు దానికి భయపడి ఏం చేశారంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తమ మ్యారేజ్ సర్టిఫికేట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చారు. ఇచ్చి మాకిద్దరికి మ్యారేజ్ అయింది, బట్ ఈ దినేష్ నుంచి మాకు థ్రెట్ ఉంది అనేది వాళ్ళకి ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళకి భయం వేసింది. అందుకని వీళ్ళు వేరే వేరే ప్లేసుల్లో దాక్కుంటూ ఉన్నారు, హైడింగ్ ఇదన్నమాట, హైడౌట్స్లో ఉంటున్నారు, కనబడలే. అయితే దినేష్ అనేవాడు తెలివిగా ఏం చేశాడంటే వీడిని ఎలాగన్నా రప్పించాలి అని చెప్పి రకరకాలుగా ట్రై చేశాడు. అంటే కా కొంతమంది ఫ్రంట్ అతని ప్రవీణ్ ఫ్రెండ్స్ని పట్టుకున్నాడు, వాళ్ళకి డబ్బులు ఏదో ఇచ్చి వాళ్ళ ద్వారానే తను బయటికి రప్పించాలని వాళ్ళ ద్వారా ఫోన్లు చేయించడం, నీ ఏంద్రా నువ్వు పిరికోళ్ళలాగా ఇట్లా దాక్కుండావేంటి, మగవాళ్ళలాగా ఉండాలిరా, ధైర్యంగా ఉండాలి, ఎంతకాలం ఉంటావు ఇలాగా అలాగా ఇలాగా రెచ్చగొట్టారు. దాంతో అతను సరే ఏమైతే అవుతుందని చెప్పి వాళ్ళ ఇంటికి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఒకరోజు ఈ దినేష్ ఇంటికి వచ్చి ఆ అబ్బాయి లేనప్పుడు వాళ్ళ చెల్లెల్ని బెదిరించిపోయాడు. బెదిరించి కొంత నగలు మేము పెట్టిన నా మా నగలంతా ఇచ్చేసేయ్ అని చెప్పి ఆభరణాలు నగలు ఉంటే అవి కూడా తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి ఇచ్చేసింది, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అన్నారు. సరే అట్లా రాసి ఇచ్చేయమన్నారు. చేత్తో కూడా అమ్మాయి రాసి ఇచ్చేసింది. అమ్మాయి ఏమనుకుంటుందంటే ఇవన్నీ చేస్తున్నారంటే ఇంక వదిలేస్తారులేమని. కానీ దినేష్ అనేవాడు పగబట్టాడు. వాళ్ళ నాన్న కూడా హెల్ప్ చేశారని చెప్తున్నారు మిగతా వాళ్ళు కూడా, బట్ ఫ్రంట్లో ఉండింది దినేష్ అనమాట. దినేష్ ఏం చేశాడంటే ఇతనికి ఈ ప్రవీణ్కి తెలిసిన ఒక శ్రీరామ్ అనే వాడిని పట్టుకున్నాడు. వాడికి డబ్బులు ఇచ్చాడు, నువ్వు ఈ ప్రవీణ్తో స్నేహం చేయి, బాగా క్లోజ్ అవ్వు. ప్రవీణ్కి మిగతా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకి ప్రవీణ్కి మధ్య గొడవలు పెట్టాయి, ప్రవీణ్ని ఒంటరి వాడిని చేయి, ఎందుకంటే ప్రవీణ్ ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాడు, అందుకని అటాక్ చేయాలంటే కష్టమవుతుందని చెప్పి దినేష్ ఈ ప్లాన్ చేశాడు. సో శ్రీరామ్ అనే కుర్రాడు ప్రవీణ్ కంటే చిన్నవాడు, వాడు వచ్చి ప్రవీణ్తో రోజు ఇంటికి రావడం, అదే ఇది మాట్లాడడం, అన్న అన్న అంటే తిరగడం, మా ఇంట్లో ఈరోజు ఇది చేశారని ఏదో తినుబండారాలు తెచ్చివ్వడం, చాలా ప్రేమగా ఉన్న ఉన్నట్టుగా యాక్ట్ చేశాడు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి ఇతని మధ్య గొడవలు కూడా పెట్టేశాడు బాగా. సో దీంతో ఇతను ఐసోలేట్ అయిపోయాడు ప్రవీణ్. సో ఎక్కడికన్నా వెళ్తుంటే కూడా ఈ అబ్బాయినే తీసుకెళ్ళేవాడు శ్రీరామ్ని. అలా వాళ్ళిద్దరి మధ్య బాగా క్లోజ్ ఇది పెరిగింది. ఒకరోజు ఏం చేశాడంటే ప్రవీణ్ మార్నింగ్ నుంచి ఫోన్లు చేయడం మొదలుపెట్టాడు. నాకు అర్జెంటు పని ఉంది, నువ్వు రా బయటికి, ఇక్కడికి రా అని. ఇతనేమో లే ఫోన్లు తీయడం మానేశాడు. నా ఇతనికి ఇంట్రెస్ట్ లేదు ఆ రోజు పోవడం. కానీ అతను పట్టు వదలకుండా ఈవినింగ్ వరకు మిస్డ్ కాల్స్ వస్తూనే ఉంటే ఇంట్లో కూడా ఏదో చూడరా వాడు ఎందుకు అడుగుతున్నాడు అన్నట్టుగా వాళ్ళు చెప్పడంతో అతను ఫోన్ లిఫ్ట్ చేసి అడిగాడు, ఏంటి నీ ప్రాబ్లం అంటే, నాకు ఇక్కడ ఒక ఇబ్బంది ఉంది, నువ్వు రావాలి ఇక్కడికి అని చెప్తే, సరే ఏమవుతుందో చూద్దాం పదా అని ఇతను బయలుదేరి వెళ్ళాడు. అక్కడ అక్కడికి వెళ్ళి వెళ్ళాక వాళ్ళ ఆ శ్రీరామ్ ఫ్రెండ్స్ ఇంకొద్దరు మాకు కలిశారు. ముందు అసలు మనం కొంత మందేద్దాం, తర్వాత మాట్లాడతాను. ఇతనికి మందేసి అలవాట్లేదు, ఇతను బయటే ఉన్నాడు. ఇతనితో కూడా ఉన్న శ్రీరాము ఇంకొక అతను లోపలికి వెళ్ళారు మందు కొనుక్కు రావడానికి. ఈ లోపల రెడీగా ఉన్నాడు ఈ దినేష్. దినేష్ ఇంకొక నలుగురు. ఆ నలుగురిలో ముగ్గురు అంటే దినేష్ ప్లస్ ముగ్గురు యాదవ కులం వాళ్ళే, వాళ్ళ దగ్గర బంధువులు వాళ్ళే. ఒక అబ్బాయి మాత్రం ఎస్సీ కూడా ఉన్నాడు. ఆ ఈ ఐదు మందులు ఈ ఐదు మంది వచ్చి తన్ని కత్తులతో పొడిచి చంపేశారు అక్కడ. సో ఇది జరిగిందనమాట. దీని తర్వాత పోలీసుల మీద కూడా ఈ షర్మిల కంప్లైంట్ చేస్తుంది. ఎందుకంటే మేము కంప్లైంట్ ఇచ్చినా రిటర్న్గా ఇచ్చినా కూడా వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. వాళ్ళు కానీ అప్పుడే దినేష్తో మాట్లాడుంటే, మా నాన్నతో మాట్లాడుంటే, కొద్దిగా బెదిరించుంటే వాళ్ళని ఇంత జాగా జరిగేది కాదు. అట్లాగే మాకు కొద్దిగా అప్పుడప్పుడు మా దగ్గరికి రావడం, పోలీ ప్రొటెక్షన్ ఇచ్చి ఉంటే కూడా ఇంత జరిగేది కాదని ఆ అమ్మాయి ఏడుస్తుంది. రెండోది, ఆ దినేష్ ఇంతకుముందు ఈ అమ్మాయికి చెప్పాడంట, నేను మీ వాడిని వేసేస్తాను, వేసేసి మహా అంటే జైలుకి వెళ్ళి వన్ ఇయర్ ఉండాల్సి వస్తుంది, ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుంటే మా నాయన మా నాయనకి ఇది ఉంది కాబట్టి, పలుకుబడి ఉంది కాబట్టి మేనేజ్ చేసుకుని బయట వస్తాను, నేను మాత్రం వాడిని వదలనని ఇంతకుముందు చెప్పాడంట. సో అదంతా కూడా అమ్మాయి పోలీసులకు చెప్పింది. సో కానీ పోలీసులు పట్టించుకోలేదు. ఇప్పుడైనా పోలీసులు ఈ దినేష్నే కాకుండా వాళ్ళ నాన్న, వాళ్ళ ఇంకొక బ్రదర్ నరేష్ని కూడా విచారించాలని అమ్మాయి డిమాండ్ చేస్తుంది. సో వాళ్ళ తల్లి కూడా, ప్రవీణ్ తల్లి కూడా, నా కొడుకుని ప్లాన్ చేసి వాళ్ళు ట్రాప్ చేసి చంపేశారు, అతను భయపడే ఎక్కడో ఉన్నాడు, అతన్ని కావాలని రప్పించి రెచ్చగొట్టి ఈ శ్రీరామ్ అనేవాడు బాగా క్లోజ్గా రోజు వచ్చి ఇలా మోసం చేశాడని ఆమె ఏడుస్తుంది. అయితే ఇక్కడ National Commission for Schedule Caste దాని డైరెక్టర్ రవి చైర్మన్ రవివర్మ కూడా వచ్చాడు, విజిట్ చేశాడు. విజిట్ చేసి పోలీసులను అంతా కూడా విచారించాడు. అతను కూడా పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు, వాళ్ళ నాన్నని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని విచారించండి అని. ఒక పన్నెండు లక్షల డబ్బులు కూడా కమిషన్ తరపున వీళ్ళ ఇంటికి ఇచ్చారనమాట. అయితే ఇక ఆ దొరై కుమార్ అంటే ఈ అమ్మాయి వాళ్ళ నాన్న, అతన్ని మీడియా మాట్లాడించినప్పుడు అతనేమో అసలు నాకు ఇదేమీ తెలియదు, దినేష్ చేసినాడా ఎవరు చేసినారో కూడా నాకు తెలియదు, నా వైపు నుంచి అయితే ముందుగా ఏమీ ఐడియా లేదు నాకు, నేనేమి పెద్ద కులపిచ్చి వాడిని ఏం కాదు అని ఎస్కేప్ అవుతున్నాడు క్లియర్గా. సో ఇది ఇక్కడ మామూలుగా ఏంటంటే మనం చాలాసార్లు నేను చెప్పాను కూడా, ఇటువంటి పరువు హత్యలు మన ఛానల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. ఎక్కువగా పరువు హత్యలు మామూలుగా అయితే ఏమనుకుంటారంటే అప్పర్ కాస్ట్ వాళ్ళు చేస్తున్నారని, కానీ డేటా చూసినప్పుడు దేశవ్యాప్తంగా డేటా చూస్తే బీసీలే ఎస్సీలని ఎక్కువగా పరువు హత్యల పేరుతో చంపుతున్న విషయం కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే మామూలుగా దళిత బహుజన అనేది ఖాయం చేసి దళిత బహుజన ఉద్యమం అంటారు, కానీ దళితుల పట్ల బీసీల వివక్ష కూడా ఏం తక్కువ లేదు. చాలా ప్రాంతాల్లో అప్పర్ కాస్ట్ గ్రామాల్లో వ్యవసాయం చేయడం ఇవన్నీ తగ్గిపోయింది. ఎక్కువగా వాళ్ళు సిటీస్కి, మన కొన్ని ప్రాంతాల్లో అయితే అమెరికాకి ఎక్కువ వెళ్ళిపోవడం, అర్బనైజ్ అయిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. దానివల్ల ఘర్షణలు బీసీలకి ఎస్సీలకి మధ్య కూడా బలంగా పెరుగుతున్నాయి. ఇది ఇప్పుడు కాదు, నేను ఇరవై ముప్పై ఏళ్లకు ముందే ఒక దళిత సంఘం పాంప్లెట్ వేస్తే అందులో నలభై దాడుల గురించి చెప్తే ముప్పై ఎనిమిది దాడులు బీసీలు చేసినవే ఉన్నాయి. సో బీసీల బలం పెరిగే కొద్దీ సమాజంలో బీసీలు చేసే దాడులు కూడా అలాగే పెరుగుతున్నాయి. పరువు హత్యల్లో కూడా మనకు అది రిఫ్లెక్ట్ అవుతూ ఉందన్నమాట, అది ప్రతిఫలిస్తూ ఉంది. అందుకని దళిత సంఘాలు బీసీ సంఘాలతో బీసీ వాళ్ళని చైతన్యం చేయడం ఇవన్నీ కూడా సమాజంలో అవసరం. అట్లాగే ఇంటర్ కాస్ట్ పెళ్ళిళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వడం కూడా అవసరం. గవర్నమెంట్ ఒక పక్క ప్రోత్సహిస్తూ ఉంది ఇంటర్ కాస్ట్ పెళ్ళిళ్ళని, కానీ ఇంకొక పక్క ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు.
Okay, thank you so much.